బిగ్ బాస్ నిన్న జరిగిన ఎపిసోడ్ ప్రభావతి టూ పాయింట్ జరిగింది. చాలా రసవంతంగా ఎప్పుడు లేని విధంగా ఇస్తే బిగ్ బాస్ ఎయిట్ లో ఒక మంచి ఎపిసోడ్ ఏంటంటే ప్రభావతి టూ పాయింట్ వన్ అన్నాం. ఇప్పుడు ఈ సేమ్ అంటే same strategy last time Bigg Boss five లో కూడా ఇది Prabhavati two point strategy start చేశారు. అప్పుడు కోడి సన్నం ఉంటే ఈసారి కోడి దొడ్డు అయింది, అంత తేడా లేదు. కానీ ఈసారి మాత్రం చాలా చాలా ఫైట్ ఇచ్చారన్న. సో గేమ్ ఏంటంటే కోడిల గుడ్లను కాపాడుకునే విషయంలో సో ఒక రెండు టీం నాగా నిఖిల్ టీం కానీ అట్ the same Abhay Naveen team కానీ పోరాడుతున్నట్టు. ఆ టైంలో ఏమైందంటే నిఖిల్ ఏం చేస్తాడంటే మన నాగమణికంఠ తోసేస్తారన్నమాట అనుకోకుండా. ఆయన గాలి ఎగురు కింద పడతాడు. ఆ టైంలో పోయి తను ఏంటంటే అలసిపోయిన ఉద్దేశంతో అభయ్ నవీన్ ఏం చెప్తాడంటే, అరే నువ్వు నాగమణికంఠ నువ్వు అలసిపోయినరా, టైర్డ్ అయినవరా, నువ్వు పోయి రెస్ట్ మన మెడికల్ ఏదైనా రెస్ట్ తీసుకోపోరా అంటాడు. రెస్ట్ రెస్ట్ తీసుకుపోరా అంటే ఆ టైంలో వాడు కొనాకు పోయి నాకు నా పిల్లం కావాలి, నా పిల్లలు కావాలి, నా స్టెప్ ఫాదర్ కావాలి. ఒరే అమ్మ వీడు ఎక్కడ మనిషి నాకు అంటే అంటే ఏం చెప్తానంటే నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు అంటే బిగ్ బాస్ కప్పు కొడితే నా పిల్లల్ని ఇంటికి రానిస్తాను అని చెప్తున్నమాట. ఆ ప్రజలు ఏమనుకుంటారు అంటే అరే వీడు ఏంది ఇంత గమ్మత్తు సింపతి గేమ్ చేయాలనుకుంటారు అంటే అప్పుడు ఏమవుతా వాళ్ళ వైపు నెగిటివ్ అయిపోతుంది. అంటే ఈ వాళ్ళ వైపు అరే డబ్బులు ఉంటే ఇంట్లో రానిస్తుందా అంటే అంత కమర్షియల్ డబ్బులు ఉంటేనే ఈమెకి అన్న ఆ రకంగా అనిపిస్తుంది అంట. సో నిజంగా ఆడేమో స్టార్టింగ్ లో నాలుగు వారాలు ఉంటా అని చెప్పిన వ్యక్తి సార్ బిగ్ బాస్ కప్పు కావాలంట ఈయనకి. నిజం చెప్తానన్నా, ఈ నామంటే అంటే ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నా, ప్రతి ఒక్క నీకున్న ప్రాబ్లమ్స్ నాకున్నాయి. మరి నేను ఎందుకు బిగ్ బాస్ కోలేదు, వాడు ఎందుకు అంటే బిగ్ బాస్ పోయినప్పుడు ఆ అవకాశాన్ని వాడుకోవాలి. నువ్వు కంటెంట్ ఆడాలి, ప్రజలను మెప్పించాలి, కంటెంట్ చూపించాలి, గేమ్ ఆడాలి. కానీ ఎప్పుడు సింపతి అయితే గేమ్ ఆడితే ఏమొస్తాను నిజంగా. అప్పుడేమో నేను నాకు ఆయన హెయిర్ స్టైల్ చాలా బాగా నచ్చింది స్టార్టింగ్ వచ్చినప్పుడు. అరే ఎన్నలాక హెయిర్ స్టైల్ చేసుకుందామని నేను షాప్ పోతే అది విగ్ అని తెలిసింది, అక్కడ ఫేక్ అని తెలిసిపోయింది నాకు. అంతే మళ్ళీ కట్టపలాక ఏంది మన విష్ణుకి నామినేట్ చేస్తాడు. మన ఆదిత్య ఓంకి ఏమో నువ్వు ఆయన చాలా డిప్రెషన్ ఉన్నప్పుడు ఆదిత్య ఓం చేస్తా అంటే అరే నువ్వు డిప్రెషన్ ఉన్నప్పుడు నేను చాలా హెల్ప్ చేసినారా అని అంటే నీకు ఎవరు చేయమని అంటాడు. అరే కంప్లీట్ ఏదంటే ఒక నెగిటివ్ మైండ్ సెట్ వచ్చిన వ్యక్తి అనమాట. ఈయన చూడండి అన్న, బిగ్ బాస్ ప్రతిదీ కూడా ఒక సింపతి గెయిన్ చేయాలనుకుంటున్నాడు. అంటే నేను చూసిన ఈ నాగమణికంఠ ప్రొఫైల్ చెక్ చేసినాను నేను. తను ఏమన్నాడు అంటే నా నా వైఫ్తో నాకు ఇబ్బందులు వచ్చినా నా వైఫ్ వాళ్ళు అంటున్నాడు కదా. కాబట్టి ఈ సంవత్సరం అతను నేను తన ప్రొఫైల్ చెక్ చేసిన వాళ్ళ వైఫ్ తనను ఫాలో అవుతుంది, ఈయన వాళ్ళ వైఫ్ ఫాలో అవుతున్నాడు. అంటే వాళ్ళిద్దరికి అక్కడ ఏమనిపిస్తుంది, వీళ్ళిద్దరి మధ్య ఏం డిస్టర్బెన్స్ లేని క్లియర్ కట్ కనిపిస్తుంది. కావాలి ఒక డ్రామా, ప్రజలలో ఒక డ్రామా క్రియేట్ చేయడం కోసం, సింపతి క్రియేట్ చేయడం కోసం నా వైఫ్ కావాలి, నా బిడ్డ కావాలి. లాస్ట్ కూడా వచ్చినా లాస్ట్ టైం కూడా ఏమొచ్చిండే రైతు బిడ్డ అన్నాడు, వీడేమో నా పిల్లం బిడ్డ వీడు అంటున్నాడు. ఓన్ సింపతి గేమ్ చేయాలని చూస్తున్నమాట. అదంతా ఒకటి అన్న బిగ్ బాస్ లో కూడా ప్రతిసారి సింపతి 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 గేమ్ చేయాలనే ఉద్దేశంతో
అంటే నెక్స్ట్ ఇన్నర్ కూడా నేనే, ఇప్పుడు పల్లవి పోయినసారి పల్లవి ప్రశాంత్ వచ్చాడు, ఈసారి నేను వస్తాను అనే నమ్మకంతో ఉన్నారు కదా.
నాకు డౌట్ వచ్చింది అంటే ఈయన బిగ్ బాస్ సెలెక్ట్ అయినప్పుడు నా వెళ్ళి పల్లవి ప్రశాంత్ ఫోన్ చేసిండు అన్న, అన్న పల్లవి ప్రశాంత్ అన్న నేను బిగ్ బాస్ పోతున్నాను, నేను ఏమంటా అంటే పల్లవి ప్రశాంత్ చెప్పినట్టున్నాడు, అరే బిగ్ బాస్ ప్రజలంతా పిచ్చోళ్ళు రా, పిచ్చి నా కొడుకులు, నువ్వు సింపతి ప్లే చేయి విన్ చేస్తాను అన్నాడు. పప్పులు ఉడక బ్రదర్ చెప్తున్నా, గడియారం చెప్తున్నా, గడియారం గడ్డి ఉండదు, పాలకూరలో పాలు ఉండవు, ఉస్మానియా బిస్కెట్ తిన్నంత మాత్రం ఉస్మానియా సీట్ రాదు. ఇది చెప్తున్నా బ్రదర్, నేను హ్యాపీ బిస్కెట్ తిన్నంత మాత్రం లైఫ్ లో హ్యాపీనెస్ ఉండదు. నువ్వు సింపతిగా ప్లే చేసినంత మాత్రం నీకు బిగ్ బాస్ కప్ ఇయ్యరు. దయచేసి ఆ సింపతి బంద్ చేయాలి, దయచేసి సింపతి బంద్ చేసి ప్రజలు నచ్చట్లేదు, చాలా ఓవర్ సింపతి అయిపోయింది అనమాట. ప్రతిసారి నాకు నా బిడ్డ కావాలి, నా పెళ్ళి కావాలి అంటే ప్రజలు చూస్తుంటే నేను ఓవర్ సింపతి గేమ్ చేసిన ఫీలింగ్ కలిగింది అన్న. సో ఇది కంప్లీట్ గేమ్ ఫెయిల్ అయిన ఫీలింగ్ కలిగింది నాకు. నాకు డిసప్పాయింట్ అన్న ఫీల్ వచ్చింది అన్న. ఎనీవే
అది చూస్తే విష్ణుప్రియ కూడా అదే సింపతి ప్లే చేసే అవకాశం ఉంది. వాళ్ళ మదర్ చనిపోయిందని మొన్న నిన్న అన్న దాన్ని.
నైస్, మంచి క్వశ్చన్ అడిగారు విష్ణుప్రియ వాళ్ళ మదర్ అయిపోయిందని నాకు నాకు ఈ మొదలేసింది. ఒక చూడన్న, మొన్న ఒక సోనియా ఒక మాట అన్నది, నీకు తల్లిదండ్రులు లేరు కాబట్టి నువ్వు అట్లా డ్రెస్సులు అట్లా వేసుకుంటున్నావు, దానికి తల్లిదండ్రులు కాబట్టి నేను డ్రెస్ ఇట్లా వేసుకుంటాను. నిజంగా ఆ రోజు విష్ణుప్రియ గంట సేపు ఏడ్చుంటే, నన్ను నాకు తల్లి లేదని నన్ను గేలిచిన ఆ రోజు ఏడ్చుంటే ఎక్కడ లేని సింపతి గెయిన్ అయ్యేది. ఆ రోజు విష్ణుప్రియ సింపతి వాడలేదు, అక్కడ తన యొక్క జెన్యూనిటీ కనిపించింది. అందుకన్నా విష్ణుప్రియ ఒక మాట మాట నార్మల్గా నువ్వు ఇట్లా కామెడీ చేస్తే ఏదో మాట్లాడుతుంటే సోనియా ఏమంటది, అడల్టరేటెడ్ అడల్టరేటెడ్ కామెడీ వాడుతుంటది. అడల్టరేటెడ్ అంటే గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా నెగిటివ్ పదం వచ్చిందన్న. సో నిజంగా విష్ణుప్రియ చాలా జెన్యూనిటీగా ఉంది, చాలా గేమ్స్ లో కూడా చాలా పకడ్బందీ ఆడతాం. తను ఏంటంటే కొంచెం డై డైలమాలో ఉందన్న. ఏంటంటే ఇంత అసలు ఎప్పుడు చూడని బిగ్ బాస్కి వచ్చింది, ఏమైనా మాట్లాడుతున్నాం అడల్టరీ అంటారు, జోక్స్ చేస్తాము తిడుతున్నారు, ఆ ఉద్దేశంతో భయపడితేనే విష్ణుప్రియకు ఉన్న ఫ్యాన్ బేస్ ఎవరికి లేదన్న చెప్తున్నా. తను కాలు మీద కాలు వేసుకుని కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నా కూడా తనకి ఎటువంటి ఇబ్బంది లేదు. తన అన్నప్పుడు టాప్ అయిపోయే ఛాన్స్ ఉంది. తనకి ఈ నిఖిల్తో కొద్దిగా ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంది తప్ప కానీ అన్నప్పుడు టాప్ టూ అంటాను.
ఇప్పుడు నిఖిల్ కూడా ఆల్రెడీ ఎలా ఉండబోతుంది? ఆట మంచిగా రసవత్తరంగా ఆడే అవకాశం ఉంది, విన్ అయ్యే అవకాశం ఉంది.
అన్న నిఖిల్ ఒక విషయం చెప్తాను. నిఖిల్కి తను చాలా మంది సీరియల్ వేస్తాం, చాలా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. తను ఒక విషయం మైనస్ అయింది ఏంటంటే తను సోనియా చుట్టూ తిరుగుతున్నా, సోనియా చుట్టూ తను ఎప్పుడైతే సోనియా చుట్టూ తిరగడం బంద్ చేస్తాడో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ తను బాహుబలి లాగా కప్పు కొట్టుకుపోతాడన్న. లేదు నువ్వు సోనియా అంటే తిరుగుతా అంటే మాత్రం నీ కప్పు కష్టము, నీ ప్లస్ ఆల్రెడీ సోనియా మన విష్ణుప్రియ వచ్చిందని నాకు డౌట్ వచ్చింది. సో తను ఏంటంటే తన మైండ్ సెట్ అంటే గేమ్ మంచిగా ఆడుతున్నా అంత బాగుతున్నా, సోనియా చుట్టూ తిరుగుతున్నా మొత్తం సోనియా ఆ సోనియా చుట్టూ తిరుగుతున్న సోనియా మైండ్ సెట్ బట్టి ఆడుతున్నదాన్ని దయచేసి నిఖిల్ అన్న సోనియా చుట్టూ తిరగడం బంద్ చేయాలని కోరుకుంటున్నాను అంతే.
అంటే హగ్స్ కావాలని.
చెప్పండి అన్న, అంతేనా?
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.